దేవుడు ఆలస్యంగా బిడ్డనిస్తున్నాడు అంటే వాడు ఒక గొప్ప చరిత్రలో నిలిచిపోయే వాడు అవుతాడు మీరు సరిగ్గా పెంచగలిగితే ఎందుకంటే మీరు బైబిల్లోని చరిత్ర అందరిని ఒక్కసారి తట్టి చూడండి అందరూ లేట్ గా పుట్టినోళ్ళే ఉన్నా కదా ఇస్సాక్ ఎప్పుడు పుట్టాడండి అండి తొంభై ఏళ్ళ పుట్టాడు లేటుగానే గానే పుట్టాడు యోసేపు ఎప్పుడు పుట్టాడండి రాహేల్కి లేటుగానే పుట్టాడు బాప్ తీసి యోహాన్ ఎప్పుడు పుట్టాడండి ఎలిసేతి లేటుగానే పుట్టాడు సమూహాలు ఎప్పుడు పుట్టాడండి అన్నాకి లేటుగానే గానే గుట్టాడు బైబిల్ చరిత్రను మీరు జాగ్రత్త గమనిస్తే మంచి మంచి గొప్ప గొప్ప తనులు అందరూ లేట్ గానే కన్నారు అక్కడ కన్నప్పుడు తోడు ఏదో సాధించాడు అప్పుడు గుట్టి సాధించాలని రూ లేదు దేవుడు కొన్నిసార్లు లేటుగా ఎందుకు ఇస్తాడు తెలుసా దేవుడు ఎందుకు లేటుగా ఇస్తాడంటే ఇప్పుడు ఉదాహరణకి మీకు మాట చెప్తా హన్న అమ్మ గనక జాగ్రత్తగా నా మాట చాలా జాగ్రత్తగా అండి చాలా జాగ్రత్తగా అండి అన్న అమ్మకి గనక దేవుడు పెళ్ళైన సంవత్సరానికి ఆవిడ ముక్కుబడి చేసుకుని ఉండేది పదకొండు వచ్చిన ఏ మొక్కుబడి మంగళకత్తి వాడి మీద వాడిని నీకే ఇచ్చేస్తానని ఈ మొక్కుబడి వచ్చేది కాదు ఎప్పుడు గనక దేవుడు ఇచ్చేసింటే పుట్టపుడు ఇచ్చేసింటే ఇవ్వలేదు కాబట్టే ఇవ్వలేదు కాబట్టి ఎదురు చూసింది ఎదురు చూసింది ఎదురు చూసింది ఎదురు చూసింది ప్రార్థన చేసింది ప్రార్థన చేసింది ముక్కుబడి చేసుకుంది అప్పుడు దేవుడిచ్చాడు అంటే మీకు ఒక్క మాట చెప్పాలంటే అన్న అమ్మకి పెళ్ళైన వెంటనే గనక పెళ్ళోడు పుట్టేసుంటే ఈ రోజు సమూహేలు అనే వ్యక్తే బైబిల్లో లో ఉండేవాడు కాదు ఈ సమూహాలు మొదటి గ్రంథం రెండో గ్రంథం అనేటువంటి రెండు పుస్తకాలు ఉండే కాదు సార్ బైబుల్ ఎందుకంటే మొక్కుబడి లేనప్పుడు సమూహాలు ఎవరు సమూహ ఏళ్ళు పదానికి కూడా అర్థం తెలిసిన సమూహ అంటారు క్షమా అంటే వినటం సమూహ అంటే అర్థం ఏంటంటే వినుట వినుట క్షమా అన్నా సమూహ అన్న ఒకటే హిబ్రోడు సమూ అంటే వినటం ఏలి అంటే దేవుడు దేవుడు విన్నాడు నా మరణ ఆలకించాడని అర్థం ఆ పేరులో అంటే దేవుడు లేట్గా ఇవ్వటాన్ని బట్టే ఒక ఒక మంచిగా పెంచాలను నా పెట్టడానికి కసి వచ్చింది ఆవిడ అక్కలు రావాలంటే లేట్ అవ్వాలి అందుకని లేట్ చేస్తారు దేవుడు చాలు మీరు బాధపడకండి పెళ్ళి ఇంకా ఎవరైనా పిల్లలు పుట్టని చెల్లెళ్ళు కనుక ఇక్కడ ఎవరైనా ఉంటే శోభదీములు ఎవరైనా ఉంటే మీరు బాధపడకండి మీ ప్రయత్నాలు మీరు చేయండి మీరు హాస్పిటల్కి వెళ్ళాలంటే వెళ్ళండి లోపాలు ఎవరు ఉంటే సరి చేసుకోండి మీ వారిని కూడా పంపించు అతన్ని కూడా సరి దేవుడి దేవుడు వైపు నమ్మకంగా ఎదురు చూడు ఈ రోజు కాబట్టి రేపు రేపు కాబట్టి దేవుడు ఏదో ఒక రోజు నీ మొరణ ఆలకిస్తాడు నువ్వు తొందరపడి దారి తప్పకు ఆ విషయం మాత్రం గుర్తు